శ్రీ గురుభ్యో నమః. ఓంకార వాక్యార్థయుత్తమ సమహీన నిన్నెవరెరుగువరరుణాచల. ఇక్కడ ఏమంటున్నారు? ఓంకార వాక్యార్థ ఉత్తమ సమహీన నిన్నెవరు ఎరుగుదురు అరుణాచల అని. మనకి చెప్తారు కదమ్మా, ఏదైతే మనం ఆఖరి క్షణంలో స్మరిస్తామో అలానే పుడతాం నెక్స్ట్ జన్మల్లో. అందుకే ఎక్కువ లౌకికమైన విషయాలు కానీ మన పిల్లల గురించి అది ఎక్కువ ఆలోచించకుండా భగవంతుని నామం పలకమని ఎందుకు చెప్తారంటే, ఇవే ఏదో ఇంటి గురించి ఆలోచిస్తూ పుట్టామనుకోండి, అప్పుడు ఇంట్లోనే ఏదో బల్లి కిందో ఎలక కిందో అలా పుడతారని చెప్తారు. అలాగే ఏదో ఒక డబ్బులు పెట్టారు, ఆ డబ్బులు గురించి తపన పడుతూ ఉంటే ఆ ఇనపెట్టి కింద ఎక్కడొక తేలులాగా అలా పుడతారు. ఇల్లు గురించి తపన పడిపోతూ ఉంటే అక్కడ ఏదో మేకలాగా ఆవులాగా కుక్కలాగా పుడతారు. అలాగా మనం ఏది ఆలోచిస్తే నెక్స్ట్ జన్మ అదే వస్తుంది. కాబట్టి మనకి ముందు నుంచి కేవలము ఆఖరి క్షణంలో మనం ఏది తలుస్తామో అది మాత్రమే మనల్ని నెక్స్ట్ జన్మకి తీసుకెళ్తుంది. మరి అలాంటప్పుడు ఎందుకని బాబు పుట్టిన దగ్గర నుంచి రామ రామ అనో ఓం ఓం అని చెప్పమంటున్నారు అంటే, ఇది ఇప్పుడు చెప్తేనే ఈ సంస్కారం మనకి ఆ క్షణంలో గుర్తొచ్చి అది శరీరానికి పట్టి ఉంది కాబట్టి ఆ ఓంకారం పలుకుతుంది. కాబట్టి అప్పుడు నెక్స్ట్ జన్మలో అలాగా ఇంకా జన్మరహితం అవ్వడం కానీ లేదు భగవంతుని సాన్నిధ్యం చేరడం కానీ జరుగుతుంది అనమాట. అయితే ఇక్కడ మనకి ఎస్పెషల్లీ దేని గురించి చెప్తున్నారు? ఓంకార తత్వం అని చెప్తున్నారు. ఫస్ట్గా ఏం చెప్తారు? ఓం అనే ఒక అక్షరము వచ్చిందంట. అక్కడి నుంచే మనకి వేరే వేరే ఆకారాల్లో మనము బ్రహ్మని వేరే వేరేగా, పరబ్రహ్మని వేరే వేరే ఆకారాల్లో అంటే ఋషులు దర్శించి మనకు చెప్పడము, అలాగే ఆ దర్శించిన రూపాలలో మనకి ఏది మనసుకు పడుతుందో దాన్ని మనం స్మరించడం చేస్తున్నాం. కానీ నిజంగా ఎక్కడి నుంచి వచ్చిందంటే ఓం అనే ఆ శబ్దం నుంచి అన్నీ పుట్టుకొచ్చాయి అనమాట. మరి ఓం అనేది ఏంటండి అంటే అదే పరబ్రహ్మం అంట. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారు, చాలా అక్షరాలు ఉన్నాయి కదా, మనం ఇప్పుడు ఇన్ని అక్షరాలు మాట్లాడుతూ ఉంటాము, అవన్నీ ఏంటి అంటే అవి కూడా పరబ్రహ్మ నుంచి వచ్చినవే. కానీ ఒకే ఒక అక్షరము ముందుగా వచ్చింది. అదేం చెప్తున్నారు? అది ఓం అన్నమాట. అయితే ఆ ఓం అనేది ఏదైతే ఉందో అదే నేను. కాబట్టి ఎవరైతే చనిపోయే ముందు ఓం అనే స్మరణ చేస్తారో వాళ్ళు ఎప్పుడైతే దేహాన్ని విడుస్తారో అప్పుడు పరమాగతి అయిన నన్ను పొందుతారు. మోక్షాన్ని పొంది స్వామివారిలో లీనమవడానికి ఓం అనే ఓంకారం సరిపోతుంది అనమాట. సో ఇలాగా ఒక ఓంకారం గురించి చెప్తుంటే ఇక్కడ ఇందులో ఏం చెప్తున్నారు, ఈ ఓంకార తత్వం ఏదైతే ఉందో అది నువ్వే కదా అరుణాచల అని మనకి రమణ భగవాను శివుణ్ణి అంటున్నారు. ఇక్కడ ఓంకారం ఏదైతే మనకి చూడండి భగవద్గీతలో అన్నిటిలో బెస్ట్ ఏదో, అన్నిటికన్నా గొప్పది ఏదో అది నేను అని చెప్పుకుంటూ వెళ్తారు కదా.
ఎలా అయితే ఇప్పుడు పక్షుల్లో గరుడ పక్షి నేను అలా చెప్తున్నట్లే అక్షరాలలో ఓంకారం అనేది గొప్పది కాబట్టి అది నేను అని చెప్పారు. సో అలాగా ఏదైతే ఓంకారం ఉందో అది ఏదో కాదు శివ నువ్వే కదా అని చెప్పి రమణ భగవాన్ అక్కడ అంటున్నారట. ప్రణవనాద సుధారసమే భువనమోహనమైన రామావతారమై దిగి వచ్చిందని త్యాగయ్య గానం చేశారు. ఈ ప్రణవనాదము, ఓంకారాన్ని ఏమంటాం? ప్రణవనాదం అంటాము. ఈ ప్రణవనాదము ఓంకారం ఏదుందో అది ఎలా వచ్చిందంట? భువనమోహనమైన చాలా భూమిలోనే అందమైన ఒక ఆకారాన్ని కని రామావతారం అంటే ఎంత అందంగా ఉంటుంది కదా. రాముడు కృష్ణుడు ఆ చిన్న పిల్లల కింద వాళ్ళని ఉన్నప్పుడు అసలు ఎంత ముగ్ధ మనోహరంగా ఉంటారో కదా. అవతారాలు చాలా ముగ్ధ మనోహరంగా ఉంటుంది. అవన్నీ ఎవరట? ఈ ఓంకారమే ఆ ఆకారంలో మన కోసమని భూమి మీదకి వచ్చిందంట. అలాగని ఎవరు రాశారు? త్యాగయ్య గారు రాశారు. అంటే వాళ్ళు దర్శించేవాళ్ళు. వీళ్ళందరూ ఏదో మనసులో ఊహించేసుకుని రాయలేదు, వీళ్ళందరూ దర్శించారు భగవంతుడిని. ఎప్పుడైతే మనం అంతర్ముఖమై మనసులో మన మూడవ కన్ను తెరుచుకొని చూడగలుగుతామో అప్పుడు ఈ దృశ్యాలన్నీ కనిపిస్తాయి. మనం ఎవరిని కావాలనుకుంటామో అవి కనిపిస్తాయి. అలాగా ఈ త్యాగయ్య గారు లాంటి వాళ్ళు ఆయన్ని దర్శించినప్పుడు చెప్తున్నారు, నువ్వు ఇక్కడికి వచ్చావు ఇంత ముగ్ధ మనోహరంగా అంటే ఎవరివి? ఓంకారం కాబట్టి. ఎవరైతే పరబ్రహ్మో ఆయనే ఇలా వచ్చారు కాబట్టి. మన మనుషుల్లోనే చూడండి, కొంతమంది అందంగా ఉంటే అబ్బాయి ఎంత అందంగా ఉన్నారు అంటారు. ఇంకాస్త దేవతల్లోకి వెళ్తే అప్సరసులు ఎంత అందంగా ఉంటారు అంటారు. మరి వీళ్ళందరూ పరబ్రహ్మ నుంచి వచ్చినప్పుడు అసలు ఏ పరబ్రహ్మ ఉన్నారో ఆయనే ఒక రూపాన్ని దాలిస్తే ఇంకా అంతకన్నా అందంగా ఉండేది ఇంకెవరిని ఉంటుందా? ఏముండదు. అందుకని ఆశ్చర్యం ఏముంది? ఓంకారమే రామరూపంలో వచ్చినప్పుడు రాముడు అంత అందంగా ఉంటాడంట అనడంలో పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే ఆయనే పరబ్రహ్మ కాబట్టి. తర్వాత ఏం చెప్తున్నారు? గణపతి ఓంకార రూపంతో ప్రకాశిస్తాడు. ఏ భగవంతుడైనా సరే మొదటిగా ఒక వెలుగు కాంతి వస్తుంది, అందులో ఓంకారం వస్తుంది. ఆ ఓంకారం నుంచినే గణపతి రూపం అవని, రాముడు అవని, కృష్ణుడు అవని, ఏ రూపమైనా వచ్చిందనమాట. అందుకని గణపతి నామాలు కూడా సహస్రనామాలు చదివేటప్పుడు ఆయన ఓంకార స్వరూపుడు అని చదువుతాం కదా. అందుకని ఇక్కడ ఏమంటున్నారు, గణపతి ఎప్పుడునంటే ఓంకారంతో ప్రకాశిస్తూ ఉంటారంట. కేవలం ఓం రాసినా సరే మనకు అది చూడండి దగ్గర దగ్గర గణపతి రూపంలాగానే ఉంటుంది. ఆయన మామూలుగా కూడా అలానే ప్రకాశిస్తూ ఉంటాడు. ఆయన వచ్చింది కూడా ఓంకారంలోంచి. ఓంకారము ఎక్కడ బాణం కింద ఏది ఉపయోగపడుతుంది? ఆత్మ ఉపయోగపడుతుంది. బ్రహ్మమే లక్ష్యము. ఇది వదిలితే ఈ బాణం ఎక్కడికి వెళ్ళాలి? బ్రహ్మ, పరబ్రహ్మం చేరుకోవడం అనేది లక్ష్యం. అయితే ఎప్పుడన్నా గురి అటు ఇటు పోయిందనుకో ఇంకా లక్ష్యాన్ని చేరుకుంటుందా? చేరుకోదు కదా. అందుకని గురి తప్పకుండా బాణాన్ని ఛేదించాలి. అంటే ఈ ఆత్మని తీసుకువెళ్ళి పరబ్రహ్మలో లీనమయ్యేటట్లు చెయ్యాలి. బాణం లక్ష్యాన్ని ఛేదించినట్లే ఆత్మ బ్రహ్మంలో లీనం కావాలి. అయితే దీనికి మరి కేవలం బాణం ఇలా వదిలేస్తే అవుతుందా? దానికి ధనుస్సు అనేది ఒకటి పట్టుకున్నాం ఆలంబనగా. అలాగా మనం కూడా ఎప్పుడైతే ఓంకారం అనే దాన్ని మనము ఆలంబనగా చేసుకొని ఆత్మని పరమాత్మలో లీనం చేయడానికి దీన్ని ఉపయోగిస్తున్నట్లుగానే ఇక్కడ ఏం చెప్తున్నారు, ఎలా అయితే ఒక బాణం తప్పకుండా మనం లక్ష్య ఛేదం చేస్తామో అలాగే ఆత్మని కూడా ఓంకారాన్ని ఉపయోగించుకొని లక్ష్య సాధన చేస్తే కనుక మనం పరమాత్మలో లీనమవుతామంట. ఆ రకంగా మనం మన సాధన ఉండాలని చెప్పేసి ఉపనిషత్తు చెప్తున్నాయంట. తస్య వాచక ప్రణవ అనగా ఆ భగవంతుని పేరు తెలుపునది ఏ ఓంకారం అని పతంజలి మహర్షి యోగసూత్రం అనే గ్రంథంలో చెప్పారు. ఇక్కడ ఏమంటున్నారు, తస్య వాచక ప్రణవ అంటే భగవంతునికి పేరు ఏదన్నా ఉందా అంటే ఓంకారమేనంట. ఆ తర్వాత మనము దాని నుండి వేరే వేరే ఋషులకి వేరే వేరే ఆకారాలలో లేకపోతే వాళ్ళు ఏ రకంగా ఊహించుకున్నారో ఆ రకంగా వాళ్ళు దర్శనమిచ్చి మనకి వేరే వేరే పేర్లలో కనిపిస్తున్నారు. శివుడు అంటాము, గణపతి అంటాము, సుబ్రహ్మణ్య స్వామి అంటాం, రాముడన్నా కృష్ణన్న ఇంకో అన్నా ఇంకో ఇంకోళ్ళు అంటున్నాం. కానీ అసలంటూ పరబ్రహ్మకి ఒక రూపం అనేది ఉంది, లేకపోతే ఆయనకు ఒక పేరుంది అంటే ఫస్ట్ వచ్చిన పేరేంటంటే భగవంతుని పేరు ఓంకారం అంట. సో ఓం అంటే చాలు, ఇంకా ఏమీ అవసరం లేదు. మనం ఇది ఇక్కడ ఇదే నేర్చుకోవాలమ్మా. ఇవన్నీ ఇన్ని రకాలు మరి మనకు ఉన్నాయి కదా అంటే ఇవన్నీ మనసు ఒక చోట నిలబడదు కాబట్టి దానికి రకరకాలుగా మనం ఇవన్నీ కాసేపు చదువు, కాసేపు విను, కాసేపు భజన చేయి, కాసేపు క్షేత్రాలు తిరుగు, కాసేపు ఆ భగవంతుని రూపాన్ని చూడు, ఇట్లా ఏదో రకరకాలు చెప్తున్నాం. ఎప్పటి వరకు శరీరం మనకి సహకరిస్తుందో అప్పటి వరకు. కానీ ఈ టైముల్లోనే మనం ఏమి నేర్చుకోవాలంటే ఇదంతా చేసేది దేనికి? ఆత్మ ఏదైతే ఉందో అది పరమాత్మలో లీనమవడానికి. పరమాత్మని పొందడమే మన లక్ష్యం అయినప్పుడు అసలు పాయింట్ ఏంటి? భగవంతుని పొందడం. దానికి ఇవన్నీ చెయ్యాలా, లేకపోతే ఇవన్నీ ఆలంబనగా చేసుకుంటూ ఏదైతే చేరుతున్నామో దాన్ని చూడాలా? దాన్ని చూడాలి. అప్పుడు లాస్ట్లో మనకి ఏముంటుంది? ఎప్పటి వరకు మన శరీరం సహకరిస్తుందో, కాళ్ళు చేతులు అన్నీ బాగున్నాయి, ఎక్కడెక్కడికన్నా తీర్థయాత్రలు తిరగగలం అనుకో, దేశమంతా తిరిగేస్తాం. కానీ ఒక వయసు దాటుతుంది, ఆ తర్వాత మళ్ళీ కాళ్ళు చేతులు కొంచెం సహకరించవు, అవి అంతంతగా తిరగమంటాయి. అప్పుడు ఏం చేస్తాము? ఏదో దగ్గరలో ఉన్న గుడికి వెళ్తాం. ఆ తర్వాత అది కూడా సహకరించలేదు, ఇంట్లో భగవంతుని దగ్గర కూర్చుంటాం. ఇంకా ఒక సమయం వస్తుంది, అది కూడా సహకరించదు. ఎక్కువగా ఏదో పడక మీద ఉండాల్సిన సమయం వచ్చిందనుకో, అప్పుడు కూడా భగవంతుడిని వదలాల్సిన అవసరం లేదు. కేవలము ఒక నామమో లేదు అప్పటికే మన అదృష్టం బాగుండి ఏ గురువులు గారో మనకి మంత్రం ఇచ్చి ఉంటారు, ఆ మంత్రం పట్టుకుని కూడా మనము లక్ష్య సాధన చేస్తాము. అసలు మన జీవిత లక్ష్యం ఏంటి? ఆఖరి క్షణంలో భగవంతుని నామం తీసుకోవడం. దానికని పూర్తిగా జీవితం అంతా మనం దీన్ని ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటాం అనమాట. సాధన అంటే ఏంటి? ఆఖరి క్షణంలో భగవంతుని నామం స్మరణ చేయడం అనమాట. ఆ భగవంతునికి ఎన్ని రకాల నామాలు మంత్రాలు ఏమున్నా సరే అసలు నిజంగా భగవంతుని పేరేంటయ్యా అంటే ఓంకారం అంటున్నారు. అందుకని మనకి ఎంత ఓపిక లేకపోయినా ఓం అనేది కనీసం లోపల మనకి వెళ్తుంది. ఓం అనేది అంత కష్టమైన పదం కాదు కదా. అందుకని అలాంటివి నేర్చుకొని మనము మన జీవితాన్ని ఏ రకంగా లక్ష్య సాధనకి ఉపయోగించాలనేది తెలుసుకోవాలి తప్పితే ఎప్పుడు ఒకదానిలాగా ఉండకూడదు. మన ఆలోచన విధానం కానీ మన సాధన కానీ ఇంతంత చేయాలి, ఇలే చేయాలి, ఎప్పుడు ఇదేనా అని ఏం ఉండదు. ఏమా లాస్ట్ మినిట్లో ఓంకారం చెప్పినా లేదు ఏదో రామానో కృష్ణానో రాధానో ఏదో ఒక నామం పట్టుకుంటే అదే స్మరణతో కనుక మనం ఆఖరి శ్వాస విడిస్తే అప్పుడు మనము ఆ వాళ్ళని చేరుతాము, భగవంతుని సాన్నిధ్యాన్ని చేరుతాము. అప్పుడు మనకి జనన మరణ చక్రం నుంచి బయటపడే ఒక మార్గం ఏర్పడుతుంది. తప్పితే ఇవే చేయాలి, అప్పుడు కూడా లలిత సహస్రనామాలు విష్ణు సహస్రనామాలు చేయాలి ఓపిక లేని సమయాల్లో అంటే అవి జరగవు. కాబట్టి మనకి ఇన్ని రకాల మార్గాలు చూపించారు. ఇప్పుడు బాగా ఓపికన్నాయనుకోండి, భారతదేశం అంతా నడుచుకుని తీర్థ దర్శనాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్క టైంలో అలాగే చేసేవాళ్ళు. ఆ తర్వాత ఏదో సైకిల్ అని, లేకపోతే ఆవులతో బండ్లు, ఆవు బండ్లు, అలాగే ఎద్దుల బండ్లు దాని మీద చేసేవారు. నెమ్మది నెమ్మదిగా ఏదో బస్సులు వచ్చాయి, తర్వాత ఏదో కార్లు, ట్రైన్లు వచ్చాయి, ఆ తర్వాత ఫ్లైట్ల్లో కూడా వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి అంత ఓపిక లేదని చెప్తారు. ఎందుకు ఎలాగా సౌకర్యం అయితే అలా చేసుకుంటూ పోతారు తప్పితే అది వెళ్ళడం మానేయడం లేదు కదా. దూరము మేము నడవలేం కాబట్టి వెళ్ళము అని అనడం లేదు, వేరే రకంగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగా మన శరీరం ఎంతవరకు సహకరిస్తుందో అలా ప్రయత్నం, వాక్ ఎంతవరకు సహకరిస్తుందో ఆ ప్రయత్నం. కొంతకాలం అయిపోయాక కళ్ళు కూడా మనకి సహకరించడం తగ్గిపోతుంది. అప్పుడు ఏం చదవగలిగే స్థితిలో ఉండము, కళ్ళు అంతగా సరిగ్గా సహకరించవు. అప్పుడు కూడా ఏం మానకుండా ఒక మంత్రం పట్టుకొని కూడా మనం తరించవచ్చు. ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః అని ప్రార్థన ఉంటుంది. మనం అందరం ఓంకారం నుండి జన్మించిన వాళ్ళమని యోగులు ఓంకారాన్ని ధ్యానిస్తూ ఉంటారు. ఆనందాన్ని మోక్షాన్ని ఇచ్చే ప్రణవానికి నమస్కారము. ఈ ప్రార్థన చాలా వరకు మనం వింటూ ఉంటాం అన్నమాట. మనందరూ ఓంకారం నుండే జన్మించిన వాళ్ళమని యోగులు ఓంకారాన్ని ధ్యానిస్తున్నారు. అసలు ఓంకారం నుంచి ఏమొచ్చింది? భగవంతుడే ఓంకారము. భగవంతుడి నుంచి ఈ మొత్తం జగత్ అంతా వచ్చింది. జగత్ అంటే మనం, ఆ తర్వాత జగత్తులోంచి మనము ఇలా పుట్టుకొస్తూ ఉన్నాం. కొన్ని సమయాలు ఉంటాము, కొన్ని సమయాలు శరీరం మానవ శరీరం కాని శరీరాల్లో ఉంటాం. మొత్తానికి ఎక్కడి నుంచి వచ్చామంటే అంతా ఓంకారం నుంచి వచ్చినప్పుడు మనం కూడా ఓంకారం నుంచి వచ్చాం. కాబట్టి యోగులు జ్ఞానులు ఏం చేస్తారట? ఓంకారాన్ని ధ్యానిస్తూ ఉంటారట. ఏదైతే మొదటి నుంచి వచ్చిందో అక్కడి నుంచి ఆయన పట్టుకొని ఓంకారాన్ని వాళ్ళు ధ్యానిస్తూ ఉంటారంట. ఆనందాన్ని మోక్షాన్ని ఇచ్చే ప్రణవానికి నమస్కారము. ఎప్పుడైతే మనము ఆ నామంలో రమించడం నేర్చుకుంటామో మహదానందం అందులోనే కలుగుతుంది కదా. ఎప్పటి వరకు మనకి అందులో రమించడం రాదో ఆనందం రాదు. అతి కష్టంగా బాబాయ్ ధ్యానంలో కూర్చోమన్నారా అని 10 నిమిషాలు కూర్చొనే స్థితి వేరు. ఆహా మహదానందం అందులో కూర్చోగానే ఆ శరీరము విపరీతమైన ఆనంద స్థితికి వెళ్ళిపోయింది అనుకో, గంట ఏంటి 2 గంటలు ఏంటి జీవితాంతం అలా కూర్చోవాలనిపిస్తుంది. అందుకు కదా యోగులందరూ అన్నీ వదిలేసి ఇక్కడ ఏదో మన సంబంధాలు పుత్రులు పౌత్రులు అనుకుంటూ వాళ్ళ వెంట పరిగెడుతుంటే వాళ్ళు ఇవన్నీ మాకు అవసరం లేదు, మేము ఒక్కడమే ఉంటాము అని పరిగెడుతున్నారు. ఇన్ని రకాల రుచులు కావాలని మనం అంటుంటే మాకేం అవసరం లేదు, భగవంతుడు ఏదిస్తే ఆ సమయానికి అది తింటాం, లేకపోతే మేము పస్తులన్నా ఉంటామని ఎందుకు అంటున్నారు? ఎందుకంటే వీళ్ళకి అసలైన ఆనందం ఏదో తెలిసిపోయింది. ఎప్పుడైనా మన మనసు బాగా ఉంటేనే బయట ఉన్నదాన్ని మనం ఆస్వాదించగలుగుతూ ఉంటాం. ఎదురుగుండా ఎవరో చాలా రుచికరమైన వంటలు వండి పెట్టారు, కానీ నా మనసు బాగాలేదు, ఏదో చాలా బాధాకరమైన స్థితిలో ఉన్నాను. అప్పుడు ఎదురుగుండా పంచభక్ష పరమాన్నాలు పెట్టి తినమంటే తినగలుగుతామా? ఒకవేళ ఎవరన్నా నోట్లో జబర్దస్తి పెట్టినా దాన్ని ఆస్వాదించే స్థితి లేదు. ఎందుకంటే మనసు ఇంపార్టెంట్, శరీరం కాదు. అది తెలిసినప్పుడు ఎలా ఉంటుంది, మనిషి ఆనందాన్ని మనసుకి ఆనందాన్ని ఇస్తూ ఉంటాడనమాట. అందుకని తెలివైన వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారు, మనసుకే ఆనందాన్ని ఇస్తారు తప్పితే శరీరానికి ఆనందం ఇవ్వడానికి ప్రయత్నాలు చేయరు. యోగులు జ్ఞానులు ఆ విషయాన్ని తెలుసుకున్నారు కాబట్టి వాళ్ళు ఏమిస్తున్నారట, ఓంకారం అనే దాన్ని ధ్యానిస్తూ ఉన్నారట. దానివల్ల వాళ్ళకి ఏమొస్తుంది, మహదానందం వస్తుంది, దాంతోపాటు మోక్షం కూడా వస్తుంది. ఎప్పుడైతే మనం లౌకిక విషయాలు వదిలేసి ఆధ్యాత్మికమైన విషయంలోనే ప్రయాణం చేస్తున్నామో, సహజంగా ఆఖరి క్షణంలో కూడా మనకి గుర్తుండేదేంటి, ఆధ్యాత్మికమైన విషయమే. ఆ పేరు అవని, ఆ రూపం అవని, ఏదో ఒకటి, ఆ నామం అవని, అవన్నీ గుర్తు ఉండడం వలన ఆ శ్వాస విడిచేటప్పుడు అదే మనం పలుకుతాం కాబట్టి ఆ స్థితినే మనం చేరుకుంటాం. అలాగా ఒక ఓంకారాన్ని పట్టుకుంటే మనము బ్రతుకున్నంతకాలం ఆనందాన్ని పొందుతామట, ఆ తర్వాత మోక్షాన్ని. ఇంకా చెప్పాలంటే బ్రతుకుండగానే మోక్షాన్ని పొందడం. మోక్షం పొందడం అంటే ఏముంది, బంధ విముక్తి కదా. ఒక లౌకిక విషయం గురించి ఆలోచించి అయ్యో ఇది దొరకట్లేదని బాధపడము బంధం అయితే, అది దొరికిందంటే భగవంతుడు నా మీద అనుగ్రహంతో ఇచ్చారు. దొరకలేదంటే ఏమో అది ఇవ్వడం వలన నాకేమన్నా నేనేమన్నా తప్పు దారి పట్టేది ఉందేమో, నాకేమన్నా మంచిది కాదేమో, అందుకని ఆ స్వామి నాకు లేకుండా చేశారని మనకి మనము అర్థం చేసుకునే ఒక స్థితికి తీసుకెళ్ళడం.
కాబట్టి ఏమంటున్నారు, ఓంకారం పట్టుకుంటే ముందు ఆనందం దొరుకుతుంది, ఆ తర్వాత బంధ విముక్తి అవుతుంది, మోక్షం వస్తుంది శరీరం ఉండగానే. ఆ తర్వాత ఖచ్చితంగా శరీరం లేనప్పుడు భగవంతుని సాన్నిధ్యానికి వెళ్ళిపోయి జనన మరణ చక్రం నుంచి బయటపడిపోతాం. అయితే ఇన్ని లక్షణాలు ఉన్న ఓంకారము ఎవరో ఏంటో అంటే అబ్బే ఎవరో కాదయ్యా నువ్వేనయ్యా అని అరుణాచల శివుణ్ణి రమణులు ప్రార్థిస్తున్నారంట. మనసుతో కానీ బుద్ధితో కానీ భగవంతుని తెలుసుకోలేము. ఆయన్ని తెలుసుకోవాలంటే మనోబుద్ధులను దాటాలి. అది కేవలం భగవంతుని అనుగ్రహం వల్లనే సాధ్యమవుతుంది. నీ వైభవాన్ని ఎవరు గ్రహించగలరు అని రమణుల మాటలో ఈ సందేశం ఉంటుంది. ఎవరైనా భగవంతుని ఏదో మనసుతోనో బుద్ధితోనో తెలిసేసుకుంటామా అంటే ఖచ్చితంగా కాదు. అందుకని మనకేమంటారు, ధ్యానంలో అంతర్ముఖం అవ్వాలంటే అది మన వలన జరిగే పని అంటే ఎలా అయితే నిద్రపోవడానికి మనం సన్నిధులం అవుతాం, పడుకోవడానికి ఏదో మంచం మీద పడుకోవడము, దుప్పట్లు పెట్టుకోవడము, ఏదో ఫ్యాన్ లాంటివి వేసుకోవడము, అంటే ఎన్ని చేయాలో అన్నీ చేసే ప్రయత్నం చేస్తామే తప్పితే నిద్ర దానికదే పడుతుంది కానీ నేను కావాలనుకున్నప్పుడు నిద్ర రాదు. అలాగే ధ్యానం కూడా ధ్యానానికి ఎన్ని కావాలో ఆ పరిస్థితులు నేను ఎవరన్నా సమకూర్చుకోగలుగుతూ ఉంటానేమో కానీ ధ్యానాని కోసమని నేను లోపలికి వెళ్ళగలుగుతాను అంటే అది నా వల్ల కాదు. ఎప్పుడవుతుంది అంటే భగవాన్ అనుగ్రహం ఉన్నప్పుడే అవుతుంది. ఆయన కావాలనుకున్నప్పుడు నన్ను అంతర్ముఖం తీసుకుని వెళ్తారు. ఆయన లేదు అన్నప్పుడు, ఆయన అనుగ్రహం లేనప్పుడు నేను బాహ్యంగానే ఉంటాను తప్పితే అంతర్ముఖత్వాన్ని చూడలేకపోతూ ఉంటాను. అలాగా ఎవరైనా ఓంకారాన్ని తెలుసుకోగలుగుతామా మనసుతో కానీ బుద్ధితో కానీ అంటే అలా ఏం తెలుసుకోలేము. మరి ఎలా అయ్యో తెలుసుకోవడం అంటే మనోబుద్ధుల్ని దాటిపోవాలి, ఆలోచన రహిత స్థితికి వెళ్ళాలి. అందుకే కదా లౌకికమైన విషయాలకు దూరంగా ఉండాలంటాము. మనం ఎంత లౌకిక విషయాల్లో ఉంటే మన ఆలోచనలు అంత లౌకికంగా పట్టుకుని ఉంటూ ఉంటుంది కదా. ఎక్కువ ఆలోచనలు ఎప్పుడు వస్తాయి? ఎక్కువ మనుషులతోనో ఎక్కువ పరిస్థితులకో మనం లోనైపోతూ ఉంటే వస్తూ ఉంటాయి. అందుకని మనుషుల్ని, అక్కడ సంబంధాలని, దానికి సంబంధించిన మన మీద పడే ప్రభావాన్ని ఇవన్నీ తగ్గించుకుంటూ ఉంటే ఆఖరికి ఏమవుతుంది, ఆలోచనలు తగ్గుతాయి. కాబట్టి ఆలోచన రహిత స్థితికి వెళ్తే మన మనోబుద్ధి అహంకారాల్ని దాటగలిగితే అప్పుడు ఆత్మలో మనం రమించగలిగే ఒక స్థితిని ఏర్పరచుకుంటాము. అప్పుడు భగవాన్ కృప వలన మనకి ఆత్మ సాక్షాత్కారం కలిగేది ఉంటుందన్నమాట. అందుకని స్వామి ఏమంటున్నారు, నీ వైభవాన్ని ఎవరు గ్రహించగలరు అని. ఇలాగా భగవంతుని వైభవాన్ని కనుక్కోవాలంటే ఏదో మనకి మనం ఏదేదో చేసేస్తామంటే ఏమీ లేదు. ఒక చోటుకి వెళ్ళామండి, చాలా ఒక తిరుపతి లాంటి గుడికి వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఎంతసేపు ఉంచుతారు? ఒక నిమిషం ఉంచరు కదా, చాలా తక్కువసేపు ఉంచుతారు. ఇంకా అసలు మనం 2 సార్లు కూడా కళ్ళు మూసి తెరవనంత క్షణంలోనే ఉంచుతారు. కానీ ఆ క్షణంలోనే నిజంగా స్వామివారి కృప ఉంటే అసలు మనకి ఏం కనిపిస్తుంది అంటే ఏదో వైకుంఠమే కనిపించినంత ఆనందం, అదొక వేరేలాగా ఉంటుంది. లేదు తోసేసుకొని మీరు ఇలా తోస్తున్నారేంటి అది ఇది అని అక్కడికి వెళ్ళి మాట్లాడేసి అటు ఇటు తిరిగేసి ఏదో ఒక విగ్రహం కనిపించింది, ఆయనకి ఏదో బట్టలు కట్టారు, లేకపోతే అలాగా గోల్డ్ ఏదో వేశారు, అది ఇది చూసుకొని రావడము ఒక తత్వం అవుతుంది. రెండోది అక్కడ మనకి ఆ విగ్రహం లాగా ఏమీ కనిపించదు, స్వామివారే నుంచున్నట్టు ఆయన మనకి ఆ అనుభవాన్ని ఇస్తారు. ఇక్కడ ఒక గురువులు ఏం చెప్తారంటే, ఒకటి ఉంటుందంట మనం వెళ్ళి భగవంతుని చూడటం, ఇంకొకటి ఉంటుందంట భగవంతుడు మనల్ని చూడటం. అలాగా ఒక నిమిషం కూడా దర్శనం లేని అలాంటి ప్రదేశాలలో మనకు కొన్ని అనుభవాలు కలగడం వల్ల ఏమనిపిస్తుంది, స్వామివారు నన్ను చూసారులే అని ఒక ఆనందం మనకు వస్తుంది. సో అలాంటి కొన్ని సిచ్యుయేషన్స్కి వెళ్ళాలంటే ఏం చేయాలి? ముందు మనకున్న మనోబుద్ధి అహంకారాన్ని దాటుకోగలగాలి. అది అంత తేలికైన విషయం కాకపోవచ్చు, కానీ అలాంటి క్షేత్రాలకు వెళ్ళినప్పుడు కాసింత మనలో సాధన ఉన్నప్పుడు స్వామివారు అనుగ్రహం చూపించి అప్పుడు మనకి అలాంటి అనుభవాలను ఇస్తూ ఉంటారనమాట. అందుకని మనం చేసే ప్రయత్నం మనం చేస్తే స్వామివారు ఇవ్వాల్సిన అనుగ్రహం ఆయన ఇస్తారు. తప్పితే స్వామి నీ వైభవాన్ని ఎవరు గ్రహించగలరు, మనమేదో ఆయన వైభవాన్ని నేను చూసేస్తాను నాకు తెలిసిపోతుంది అనుకుంటే అస్సలు తెలియదు. అక్కడి వరకు వెళ్ళాక కూడా ఒక్కసారి తోసేస్తారు. కొన్ని చోట్ల మనం వింటూ ఉంటాం, అంత దూరం వెళ్ళామండి కానీ ఏదో ఆ క్షణంలో మాకు అక్కడ దర్శనం అవ్వలేదు, లేకపోతే లోపలికి వెళ్తున్న వాళ్ళని ఎవరో మమ్మల్ని గెంటేస్తే మళ్ళీ వెనక్కి వెళ్ళలేకపోయాం, ఇలా ఇలా చెప్తూ ఉంటారు. అక్కడ మనము నాకుగా నేను ఏదో చేయగలను అంటే చేయలేని స్థితిలో ఉంటాం. అదే కదా భగవంతుడు అంటే. మనం ఏది చేయలేము, ఏమో జరగదేమో అనుకున్న దగ్గరేమో ఏదో చాలా ఆశ్చర్యం అండి, అసలు అలా జరగదు, మరి ఎలా జరిగిందో స్వామివారు అక్కడ కరుణించారు అంటాం. కొన్ని చోట్లు అయ్యో అసలు వెళ్ళిపోయామండి, ఇంకా దర్శనం అవ్వాల్సిందే, ఆ క్షణంలో ఏదో జరిగి మేము వెనక్కి రావాల్సి వచ్చిందండి అంటాం కదా. ఎన్ని రకరకాల విచిత్రమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఎందుకు జరుగుతాయంటే వాళ్ళ వైభవాన్ని మనం ఏమి గ్రహించలేం కాబట్టి, మన చేతుల్లో ఏం లేదు, స్వామివారి అనుగ్రహం వల్లనే మనం ఆయన వైభవాన్ని గ్రహించగలుగుతాం. సహజంగా ఒక వ్యక్తి ఉన్నాడంటే మనకి వాళ్ళ ఎన్ని మంచి గుణాలున్నా నెగిటివ్ అనేది కొంచెం ఈజీగా కనబడిపోతూ ఉంటుంది. మంచి గుణాలు చెడు గుణాలు అనేవి మనిషిలో ఖచ్చితంగా ఉంటాయి. కానీ మంచి గుణాలు ఎన్ని ఉన్నా దాన్ని పెద్ద మనం హైలైట్ చేసినా చేయకపోయినా ఏదన్నా కొన్ని చెడు గుణాలు ఉన్నాయంటసరికి మన ఫోకస్ దాని మీదకి వెళ్ళిపోతుంది. చూడు అలా చేస్తుంది, ఆవిడ ఇలా చేస్తుంది, సహజమైన బుద్ధి కదా. అలాగే మనం చెప్పుకున్నాం అరుణాచల ఆశ్రమంలో కూడా అంత భగవాన్ దగ్గర ఉన్న వాళ్ళకి కూడా ఇలాంటివి ఉన్నాయి. అయితే అక్కడ ఒక ఆయన ఉండేవారట.
కందస్వామి అని. ఆయన మామూలుగానే ఏంటి ధనికుడు కాబట్టి ఆయనకు ఒక అహంకారం అది ఉండడంలో కొంచెం అహంకారంగా ప్రవర్తించడము, అలాగే కొంచెం దుష్ప్రవర్తన అది ఉండడం వలన ఏంటంటే ఇంకా అతన్ని ఎవరు పెద్దగా ఇష్టపడేవాళ్ళు కాదు. అందుకని వినమ్రత అనేది కూడా చాలా అవసరం. మనకి వెనక ఏముందనేది పక్కన పెడితే ఎప్పుడైనా ఎదుటి వాళ్ళకి మనం ఎంత మర్యాద ఇస్తామో ఎదుటివాడు అప్పుడు మర్యాద ఇవ్వడానికి బందీ అయిపోతాడు. మనము కాస్త గట్టిగా మాట్లాడితే ఎదుటివాడు కూడా గట్టిగా మాట్లాడే పాసిబిలిటీ ఉంటుంది. కానీ మనం వినమ్రంగా ఉన్నప్పుడు ఎదుటివాడు కూడా వినమ్రంగా ఉండాల్సిన ఒక పరిస్థితి ఉంటుంది. కానీ అప్పటికి వాడు అలా లేడు అంటే అది దుష్ప్రవర్తన, అది భగవంతుడికి తెలియాలి ఏం జరుగుతుంది. సో ఈయన ఏం చేసేవాడు, ధనవంతుడు కాబట్టి కొంచెం దుష్ప్రవర్తన ఉంటూ ఉండేదట. ఉండడం వలన ఎవరికి ఎలాగో ఇష్టం లేదు. ఇష్టం లేకపోతే ఆ దుష్ప్రవర్తన వల్లనే ఏమైంది, అంత ధనికుడు కూడా చివరికి వచ్చేసరికి తినడానికి తాగడానికి ఉండడానికి కూడా ఏమీ లేని ఒక స్థితికి వెళ్ళిపోయాడట. అప్పుడు ఏం చేశాడంటే ఈయన రమణాశ్రమానికి ఎదురుగుండా ఏదో చిన్న మండపం అవి ఉంటాయి కదా అప్పట్లో, చిన్న చిన్న మండపాల్లా ఉండేవి. అవి ఎవరన్నా భిక్షాటన చేసేవాళ్ళు కానీ వాళ్ళు కానీ కాసేపు పడుకోవడానికి కూర్చోవడానికి ఉండడానికి ఉండేదన్నమాట. ఇంకా ఆయన పాపం అక్కడే ఉండిపోయారట. అనారోగ్యం వచ్చింది, పేదరికం ఉంది, తినడానికి తాగడానికి ఏమీ లేదు. లేకపోతే ఎవరితోనో ఒకసారి కబురు పంపించారంట, కొంచెం గంజి పంపిస్తారా అని చెప్పి. అయితే మిగిలిన వాడికి అసలు ఇష్టం లేదు కదా, ఎవరు ఏం పట్టించుకోలేదు. కానీ రమణ భగవాన్ వెంటనే ఆ గంజి అనేది చేయించి మళ్ళీ ఆయనకి పంపించారంట. అలా చేస్తూ చేస్తూ కొన్ని రోజులకి ఆ కందస్వామి ఇంకా ఆరోగ్యం ఇంకా ఇంకా క్షీణించిపోయింది, చనిపోయారు. చనిపోతే అసలు ఆ మరణ వార్త కూడా ఏం చెప్తాంలే అని అనుకున్నారట మిగిలిన వాళ్ళు. ఎందుకంటే అతను ఏమాత్రం మంచివాడు కాదు కదా, రమణ భగవాన్ మాత్రం ఏం మాట్లాడేస్తారులే, ఏదో మంచివాళ్ళు అంటే పాపం ఆయన ఏదో కొన్ని మంచి మాటలు చెప్తారు కానీ ఇతని గురించి చెప్పడానికి ఏముంది, ఏమనరు కదా, ఏం చెప్తాంలే అని సర్లే అని ఏదో ఒక మాట వేయాలి కదా అని ఆయన చెవిలో పడేస్తే ఆయన వెంటనే ఏమన్నారట, ఈయన శుభ్రం ఎలా ఉంటుందంటే ఇంజి కొళ్ళే దీక్షితారు వలె ఉంటుంది అని. అంటే చాలా శుభ్రంగా ఉంటారు. ఆయన పొద్దున్న 8 గంటలకు చెరువుకి వెళ్తారట. చెరువుకి వెళ్ళి ఆయన ఒంటికి ఏమి సబ్బులు పెట్టుకోవడమో లేకపోతే నూనెలు పెట్టుకోవడమో అలా చేయకుండా శరీరాన్ని ఎంతలాగా రుద్దుతారు అంటే మధ్యాహ్నం అయిపోతుందంట. పొద్దున్న 8 గంటలకు వెళ్ళిన ఆయన మధ్యాహ్నం 12 గంటల వరకు ఆయన రుద్దుకుంటూ కూర్చుంటారు. అంటే అంత శుభ్రం అనమాట. అందుకని ఆయనకి సోపులు గట్రా అవసరం లేదు. అలాగే ఆయన ధోతి అది ఉంటే కూడా చాలా శుభ్రంగా ఎప్పుడూ తెల్లగా అది ఉంచుకుని ఉంటూ ఉండేవారట. వాళ్ళు ఆయనకున్న జుట్టు కానీ గడ్డం కానీ ఎప్పుడన్నా మాసినట్టు అనిపించింది అంటే ఏమీ లేదు, ఎప్పుడు చాలా శుభ్రంగా ఉండేవారు అని చెప్పేసి ఆయన శుభ్రంలో ఈయన మించిన వాళ్ళు ఎవరు లేరు అన్నట్టుగా చెప్పేసరికి మిగిలిన భక్తులకి కొంచెం సిగ్గుగా అనిపించిందంట. మనమేమో ఎప్పుడు ఇలా నెగిటివే చూస్తాం కదా, అతను మంచోడు కాదని తలంపు ఉంది. అలాగే భగవాన్ ఈయన గురించి ఏం మాట్లాడతారులే అనుకుంటే ఈయనకి ఏం కనపడింది, చాలా శుభ్రంగా ఉంటారు అనేది ఒక పాజిటివ్ పాయింట్, ఒక మంచి పాయింట్ భగవాన్ చూశారు. అంటే ఇక్కడ ఏమంటున్నారు, అంతర్జాల సౌజన్యము అంటే కేవలము ఇతరుల్లో మంచిని మాత్రమే గ్రహించడము. మనకి అదే చెప్తారు, ఏమైనా చెడు వాళ్ళని వదిలేయాలా అంటే వాళ్ళు ఏం చెప్తారంటే నీ దగ్గర మంచి వాళ్ళు ఉండు చెడు వాళ్ళు ఉండని, కానీ నువ్వు చేయాల్సింది ఏంటంటే వాళ్ళల్లో ప్రతి వాళ్ళలో మంచి గుణం ఉంది. ఎంత చెడ్డవాడైనా సరే, ఈవెన్ మనం రావణాసురుడిని తీసుకుంటాం, కానీ అతను ఎంత చెడ్డవాడు, ఎంత రాక్షసుడు, రాముడే చంపాడు, కానీ ఆయనలో మంచి గుణం ఏంటి, మహాశివభక్తుడు, ఆయన్ని మించిన శివభక్తులు లేడు అంటాం. అలాగా మనం పాయింట్లు తీసుకుంటూ ఉంటే ప్రతి వాళ్ళల్లోనూ మంచి పాయింట్లు ఉంటాయి. కానీ సహజంగా మనకి మాయా వలలో చిక్కుకొని మనం చేసే పని ఏంటంటే ఒకళ్ళు 90% మంచి ఉండి 10% చెడు ఉంటే చెడు మనల్ని ఆకర్షిస్తూ ఉంటుంది తప్పితే ఆ 90% ఎంత కష్టపడి వాళ్ళు ఎలా ఎలా చేస్తున్నారబ్బా, అలా మనం ఎందుకు తయారవ్వలేకపోతున్నాము అని ఆ ఆలోచన మనకి రాకుండా చేస్తుంది. కానీ స్వామివారు ఏం చేస్తారట, ఎందుకు వాళ్ళు వెళ్ళిన ప్రతి వాళ్ళని అంతే ప్రేమగా చూస్తారు కదా, ఏమన్నా నా వాళ్ళు పరాయి వాళ్ళని ఏమన్నా ఉంటుందా వాళ్ళకి, మనతో ఎంత అందంగా మాట్లాడతారు, మరి ఎలా వస్తుంది అంటే వాళ్ళు అందరిలోనూ భగవంతుని చూడడము, అందరిలో కేవలం వాళ్ళలో ఉన్న మంచితనాన్ని మాత్రమే గ్రహించడం తప్పితే మనలో ఉన్న చెడు మన గురించి స్వామికి తెలియదా అంటే ఎంచక్కా తెలుసు, మనం ఏంటనేది వాళ్ళకి తెలుసు. అలాగా మనలో ఉన్న చెడు లక్షణాలు ఏమున్నాయో మనం పైకి చెప్పకపోయినా సామాన్యులకి అర్థం కాదేమో కానీ భగవంతునికి తెలుసు, భగవానికి తెలుసు, ఆయనకు తెలియపోవడానికి ఏమి ఉండదు. అలా అని ఆయన వచ్చిన వాళ్ళల్లో అబ్బాయి వీళ్ళలో ఈ దుర్గుణం ఉంది, వీళ్ళలో ఈ దుర్గుణం ఉంది అంటే మనం ఎవ్వరం అసలు ఆ ఆశ్రమానికి వెళ్ళడానికి కూడా అర్హత లేని వాళ్ళమే. కానీ స్వామివారు ఎంత ప్రేమగా మనల్ని అందరినీ స్వీకరిస్తారంటే కేవలం మనలో ఉన్న కాసింత మంచితనం ఏది ఉందో దాన్ని మాత్రమే ఆయన తీసుకుంటారు. కాబట్టి మన దుష్ప్రవర్తనలు ఏమున్నాయి అవన్నీ పక్కన పడేసి మంచితనాన్ని గ్రహిస్తూ మనల్ని ఆయన శిష్యుల కింద అంగీకరిస్తూ ఉంటారు. కాబట్టి మనం అలా ఉండగలుగుతూ ఉంటాం అన్నమాట. సో ఇక్కడ మనకి అది నేర్పిస్తారు. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.